మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా, లేదంటే కొత్త బట్టలు వేసుకున్నా, లేదంటే కొత్త ఇల్లు కొన్నా, కొత్త కారు కొన్నా, ఇంట్లో చిన్న పిల్లలు కానీ లేదంటే పెద్దవారు కానీ వెంటనే నీరసం అయిపోతూ ఉంటారు. సో అట్లాంటప్పుడు మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఫస్ట్ దిష్టి తీయండి అని చెప్తారు. నిజంగా దిష్టి అనేది ఉందా అంటే నిజంగా ఉందనే చెప్తాను నేనైతే. సో ఎవ్రీ టైం ఇలా అనిపించినప్పుడు నేను చేసే రెమెడీ అనమాట ఇది. జస్ట్ ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం పసుపు సున్నం వేస్తే ఇలా ఎర్ర నీళ్ళు రెడీ అవుతాయి. ఒక నిమ్మకాయ, అస్సలు మచ్చలు లేని నిమ్మకాయ తీసుకోవాలి. లవంగాలు, పసుపు, ఇంకా కుంకుమ, కర్పూరం బిళ్ళలు, ఇంకా వచ్చేసి క్రిస్టల్ సాల్ట్ యూజ్ చేస్తే చాలా మంచిది ఎప్పుడు దిష్టి తీసినా కానీ. సో ప్లేట్ మిడిల్లో నేను ఈ సాల్ట్ వేసి దానిపైన నిమ్మకాయ పెట్టాను, ఎందుకంటే దానికి సపోర్ట్ ఉండడానికి. నిమ్మకాయని ఇలా ఫోర్ పీసెస్గా కట్ చేసుకొని దాంట్లో కొంచెం పసుపు, ఇంకా కుంకుమ, ఇంకా వచ్చేసి దాని మిడిల్లో వచ్చేసి ఇందాక మనం లవంగాలు తీసుకున్నాం కదా, ఆ ఫోర్ లవంగాలు తీసుకొని ఫోర్ సైడ్స్ పెట్టాలన్నమాట. దీనిపైన కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత దానిపైన మనం ఒక హారతి కర్పూరం బిళ్ళని పెట్టుకోవాలన్నమాట. సో ఈ రెమెడీ వచ్చేసి మనం మంగళవారం లేదంటే గురువారం లేదంటే ఆదివారం చేసుకుంటే మంచి ఫలితం చూపిస్తుందండి. సో నేనైతే ఇది మొన్న మంగళవారం రోజు చేశాను. గురువారం రోజు మీకు యూస్ అవుతుంది కదా అని చెప్పేసి పోస్ట్ చేస్తున్నాను. సో ఒక్కసారి అయితే ఇలా చేసి చూడండి. మనము ఈ వారాలలో లేదంటే అమావాస్య రోజు కూడా చేసుకుంటే మంచి ఫలితం అయితే ఉంటుంది. సో రెగ్యులర్గా చేసుకుంటూ ఉండాలి. పిల్లలు ఎక్కడికైనా బయటికి వెళ్ళొచ్చినా, లేదంటే మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా, ఏవైనా ఇంట్లో కొత్త వస్తువులు కొన్నా కానీ నరఘోష, నరపీడ ఇంకా ఎక్కువగా ఉంటుందన్నమాట. అట్లాంటప్పుడు ఇంట్లో వాళ్ళంతా సిక్ అవ్వడము, లేదంటే ఏదో ఒకటి రావడం, చిరాకు, ప్రాబ్లమ్స్ రావడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో అట్లాంటప్పుడు ఈ రెమెడీని ఫాలో అయితే మంచి ఫలితం ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఊరికే చిరాకు చేసుకుంటూ ఉంటారు ఎక్కడికైనా బయటికి వెళ్ళి వస్తే. సో అట్లాంటి వాళ్ళకు కూడా మంచిగా యూస్ అవుతుందన్నమాట. సో దీన్ని మనం ఇల్లంతా ఒక్కసారి అన్ని మూలలా ఒక్కసారి ఇలా తిప్పి చూపించి ఇంటి గుమ్మం ముందు క్లాక్ వైజ్ ఇంకా యాంటీ క్లాక్ వైజ్గా త్రీ టైమ్స్ త్రీ టైమ్స్ తిప్పాలి. తిప్పిన తర్వాత దీన్ని ఎవరు తొక్కని ప్రదేశంలో పడేసేయాలన్నమాట. సో మంచి ఫలితం అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.